హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ ఫార్టీ సిక్స్. ఆఫీస్లో ఉన్న వీర్ మొబైల్ మోగడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు వీర్. నాన్న అంది పాప ముద్దుగా. ఒక్కసారిగా కాలం స్తంభించినట్టు అయిపోయింది వీర్కి. హలో నాన్న, యు దేరా అడిగింది వన్య అటు నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో. తిరిగి ఈ లోకంలోకి వస్తూ, ఆ చిట్టుతల్లి నేనున్నాను, మాట్లాడు. అయినా ఇంకా పడుకోలేదా? నో, మమ్మ తిట్టింది చెప్పింది వన్య. అవునా, కానీ ఎందుకు, ఏం చేశావు? Me do nothing but mummy తిట్టింది. నువ్వేం చేయకుండా మమ్మీ ఎందుకు తిడుతుంది అడిగాడు వీర్ నవ్వుకుంటూ. You also not numbing me, కట్టిఫ్, don't talk నాతో కోపంగా చెప్తూ కాల్ కట్ చేసేసింది. పాప బిహేవియర్కి నవ్వుకుంటూ, వామ్మో దీనికి నాకుండే పొగరు కోపం అన్నీ వచ్చేసాయి అనుకుంటూ మళ్ళీ కాల్ చేశాడు. కోపంగా కాల్ కట్ చేసింది వన్య. ఓయ్ డాడీ కాల్ చేస్తుంటే ఎందుకు కట్ చేస్తున్నా, లిఫ్ట్ చేసి మాట్లాడు అంది చందన పాప వైపు చూస్తూ. You don't pick, I కూడా don't pick నాన్నతో అంది వన్య. అదే ఎందుకు, ఏమైంది? నేను వాష్రూమ్కి వెళ్ళి వచ్చే గ్యాప్లో ఏం మాట్లాడావే మా అన్నయ్యతో? I peak nothing, నాన్న కూడా మీ కోల్డింగ్, అమ్మకి సపోర్ట్ డూయింగ్ అంది పాప. సరిపోయింది, నీ ఫోన్ ఇలా ఇవ్వు అంటూ తన ఫోన్ తీసుకొని వీర్కి కాల్ చేసింది. హలో అమ్మ వన్య. అన్నయ్య వన్య కాదు నేను అంది చందన. చందన నువ్వా? ఒకసారి పాపకి ఇవ్వవా ఫోన్, ఒక్కసారి నేను తనతో మాట్లాడాలి. అది చాలా కోపంగా ఉందన్నయ్య, ఇప్పుడు ఫోన్ ఇస్తే ఖచ్చితంగా విసిరి కొడుతుంది. నీకు దాని కోపం తగ్గిన తర్వాత ఫోన్ చేయిస్తాను సరేనా? ఇప్పట్లో దాని కోపం తగ్గదు అన్నాడు వీర్ నవ్వుతూ. అలా ఎలా చెప్తున్నా? ఎలా అంటే అది నా కూతురు, నా కోపం నా పొగరు వచ్చాయి, ఏం చేస్తాం అన్నాడు చిన్నగా. అది మాత్రం నిజమే, దీనికి కోపం పొగరు బాగా ఎక్కువ, అందుకే మైథిలి అలా తిడుతూ ఉంటుంది. సరేరా, ఇక ఆఫీస్లో మీటింగ్కి టైం అవుతుంది, నేను వెళ్తాను తనకి చెప్పేసే. పాపకి కూడా ఒకసారి గుడ్ నైట్ చెప్పేసి కాల్ కట్ చేసేసాడు.
You why did నాన్నకి ఫోన్? అడిగింది పాప సీరియస్గా. సడన్గా కాల్ కట్ చేసేసావు, కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, అవతల డాడీ కంగారు పడతారు కదా అందుకే అంది చందన. ఇక పాప కోపంగా ఉండటంతో పాపని తన దగ్గరికి లాక్కొని తన చుట్టూ చేయి వేసి పడుకుంది. పాప కూడా చందన వైపు చూస్తూ పడుకుంది. ఇక ఎప్పుడో ఒక గంట తర్వాత రూమ్లోకి వచ్చాడు దివిత్. పడుకుని ఉన్న భార్యని మేనకోడల్ని చూసి చిన్నగా నవ్వుకొని వాళ్ళను ముద్దు పెట్టుకొని వన్యాకి ఇంకొక పక్క పడుకున్నాడు. ఇక్కడ ఆ రోజు డబుల్ ఎనర్జీతో వర్క్ చేశాడు వీర్. నిజమే చందన చెప్పినట్టు అనిపిస్తుంది ఇప్పుడిప్పుడు తొందరలోనే మళ్ళీ మైథిలి నా దగ్గరకు వస్తుంది అని. ఆ రోజు తొందరలో వస్తే బాగుంటుంది, తనతో పాటు నా బిడ్డ కూడా నా దగ్గరికి వస్తుంది అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు వీర్. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయాన్నే లేచి తిరిగి రూమ్లోకి వెళ్ళింది. అప్పటికే మైథిలి లేచి రెడీ అయిపోయి కూర్చొని ఫోన్ చూసుకుంటూ కనిపించింది. గుడ్ మార్నింగ్ మమ్మీ నవ్వుతూ విష్ చేసింది వన్య. మైథిలి మొహం పక్కకి తిప్పుకుంది. అది చూసిన వన్య కళ్ళు చిన్నవి చేసి, oh you tell not talk నాతో, ఓకే అప్పుడు మీ ఆల్సో not talk నీతో అనుకుంటూ మొహం పక్కకి తిప్పుకొని ముందుకి నడిచింది. నిన్ను అంటూ వెళ్తున్న కూతుర్ని ఎత్తుకొని తన ఒడిలో కూర్చోబెట్టుకొని, అసలు మమ్మీ ఎందుకు అలిగింది, మమ్మీకి సారీ చెప్దాం అని ఒక్క ఆలోచన లేదు కదా నీకు అడిగింది మైథిలి. మీ వయసే సారీ నీకు, మీ నో తప్పు డిడ్, కానీ then also నువ్వు కొట్టింగ్ మీ అంది పాప క్యూట్గా. నిన్ను అంటూ పాపకి చెక్కిలి గింతలు పెట్టడం మొదలుపెట్టింది. మమ్మీ నా అంటూ కిలకిలా నవ్వుతూ తల్లి ఒడిలో నుంచి కిందకి వచ్చే ప్రయత్నంగా గింజుకుంటుంది. సరే వెళ్ళి ఫాస్ట్గా రెడీ అవ్వు అంటూ పాప నుదుటిన ముద్దు పెట్టుకుని చెప్పింది. ఓకే అంటూ అక్కడి నుంచి బాత్రూంలోకి వెళ్ళిపోయింది పాప. లేచి పాప స్కూల్ డ్రెస్ తీసి పైన పెట్టి షూస్ కూడా తీసింది. ఇక పాప రాగానే తనకి తడి లేకుండా ఒళ్ళు తుడిచి స్కూల్ డ్రెస్ వేసి జడ వేసి పౌడర్ రాసి అందంగా రెడీ చేసి షూస్ వేసి బ్యాగ్ పట్టుకుని కిందకి దిగింది. ఇక అప్పటికే పని వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేసి ఉంచడంతో తనకి టిఫిన్ తినిపిస్తూ ఉంది. ఇంతలో స్కూల్ డ్రెస్లో రెడీ అయ్యి అక్కడికి వచ్చాడు విహాన్ కూడా. విహాన్ కన్నయ్య ఇలా రా, నీకు కూడా తినిపిస్తాను అంటూ వన్య పక్కనే ఇంకొక కుర్చీ వేసి విహాన్ని కూర్చోబెట్టి తనకి కూడా తినిపిస్తుంది. ఇక ఇద్దరూ తినేశాక వాళ్ళని తీసుకొని స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్ళాడు దివిత్. అలా చూస్తూ ఉండగానే నాలుగు రోజులు గడిచిపోయాయి.
ఎన్ని డేస్లో వస్తారు మీరిద్దరూ? అడిగారు సుగుణ గారు. అమ్మా, అది ఒక త్రీ డేస్లో మీటింగ్స్ ఉన్నాయి, అవి చూసుకొని ఒక ఫోర్ are five డేస్లో వచ్చేస్తాము చెప్పాడు దివిత్. అవునా, సరే జాగ్రత్తగా వెళ్ళిరండి అంటూ చెప్పడంతో సరే అమ్మా అంటూ కూతురి దగ్గరికి వచ్చింది మైథిలి. కూతురి మొహంలో బాధ ఏడుపు ఉంటాయి అనుకుంటే అందుకు భిన్నంగా ఏదో కొత్త ఆనందం ఆ తల్లి మనసుకి తెలుస్తుంది. అదేంటి బంగారం, నేనెప్పుడు ఊరు వెళ్తాను అన్నా కూడా నాతో పాటు వస్తాను అని, లేదంటే నువ్వు వెళ్ళొద్దు అని గోల చేస్తూ ఉంటావు కదా, మరి ఈసారేంటి చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు అడిగింది మైథిలి. అంటే మమ్మీ that if నువ్వు ఊరు గో then నువ్వు బ్రింగ్ బొమ్మలు కదా, that's why అంది పాప ముద్దుగా. ఓహో, బొమ్మల కోసమా, సరే ఏం కావాలి నీకు అడిగింది మైథిలి. నాకు చాకీ అండ్ టాయ్స్ కూడా చెప్పింది వేళ్ళతో లెక్క పెడుతూ. సరే అంటూ అక్కడి నుంచి విహాన్ దగ్గరికి వచ్చింది. నీకేం కావాలి కన్నయ్య అడిగింది మైథిలి. నాకు చాకీ అండ్ బిక్కీ కావాలి చెప్పాడు బాబు. సరే డన్, ఇద్దరి కోసం తీసుకొస్తాను అంటూ వాళ్ళకి చెప్పేసి ఇంకా దివిత్తో కలిసి స్టార్ట్ అయింది. ఆ ముందు రోజే ఇండియా నుంచి అమెరికా స్టార్ట్ అయ్యాడు వీర్. ఎప్పుడెప్పుడు తన కూతుర్ని కలుద్దామా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాడు. టైం కూడా చాలా మెల్లగా గడుస్తున్నట్టు అనిపిస్తుంది తనకి. ఏంటో ఎప్పుడు చాలా స్పీడ్గా అయ్యే టైం ఈరోజేంటి ఇంత స్లోగా అవుతుంది. నిజంగా ఇంకా సిక్స్ అవర్స్ వెయిట్ చేయాలి నేను పాపని చూడాలి అంటే. దేవుడా, ఈ సిక్స్ అవర్స్ బేగా అయిపోతే ఎంత బాగుంటుంది. నా పాపని నేను మొదటిసారి చూస్తున్నాను. తనని నేను ఎత్తుకుంటాను, తనని నేను ముద్దు పెడతాను, తనకి తినిపిస్తాను, తనతో ఆడుకుంటాను, ఇలా తనతో బోలెడు చేస్తాను అనుకుంటూ ఒక అంచనా వేసుకుంటూ ఉన్నాడు వీర్. ఇక మైథిలి వాళ్ళు వెళ్ళిపోయిన ఒక టూ అవర్స్కి అమెరికాలో ల్యాండ్ అయ్యాడు మన వీర్. డైరెక్ట్గా తన గెస్ట్ హౌస్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి చందనాకి కాల్ చేశాడు. హలో అన్నయ్య, వచ్చేసావా అడిగింది చందన. ఆరా, అయినా రాకుండా ఎలా ఉంటాను, ఈ రోజు కోసం ఫైవ్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను అన్నాడు వీర్. నేను పాపని తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుతాను అంటూ కాల్ కట్ చేసి వన్య దగ్గరికి వెళ్ళింది. డాడీ కేమా అడిగింది పాప. డాడీ వచ్చారు, మనల్ని రమ్మంటున్నారు, రెడీ అయి వెళ్దామా అడిగింది చందన.
హే డాడీ దగ్గరికి గోయింగ్, డాడీ దగ్గరికి గోయింగ్ అంటూ గెంతడం మొదలుపెట్టింది చప్పట్లు కొడుతూ. ఒక అరగంటకి పాపని రెడీ చేసి తను కూడా రెడీ అయ్యి పాపని తీసుకొని బయటికి వచ్చింది. అత్తయ్య, అది బాబు పడుకున్నాడు, నేను పాపని తీసుకొని బయటికి వెళ్తున్నా. అంటే చాలా రోజుల నుంచి గుడికి వెళ్దాం అనుకుంటున్నా, కానీ అస్సలు అవ్వట్లే, అందుకే ఒకసారి వెళ్ళి వస్తాను అత్తయ్య. సరే తల్లి, జాగ్రత్త అంటూ సుగుణ గారు చెప్పడంతో తనని తీసుకొని వెళ్ళిపోయింది చందన. హలో అన్నయ్య, నేను స్టార్ట్ అయ్యాను, నువ్వు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి రా, నేను పాపని తీసుకొని అక్కడికి వస్తాను అంటూ కాల్ కట్ చేసి అటువైపు డ్రైవింగ్ చేయడం మొదలుపెట్టింది. తండ్రిని ఎప్పుడెప్పుడు కలుద్దామా అన్న ఆశతో కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తూ ఉంది ఆ చిన్నారి. ఇక ఎట్టకేలకు గుడి రావడంతో కార్ సైడ్కి పార్క్ చేసి దిగి లోపలికి వెళ్ళారు ఇద్దరు. అక్కడ అప్పటికే వీర్ వచ్చేసి వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ కనిపించాడు. తండ్రిని చూడగానే నాన్న అంటూ వీర్ దగ్గరికి పరుగు తీసింది పాప. పాపని చూడగానే తనని తన గుండెలకి హత్తుకొని మొహం నిండా ముద్దులు పెడుతూ ఉన్నాడు వీర్. తండ్రిని చూసేసరికి ఎప్పుడూ అల్లరి చేసే వన్య కూడా ఏడవడం మొదలుపెట్టింది. నాన్న అంటూ ఏడుస్తూ తండ్రి మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా కరుచుకుపోయింది. వీర్ కూడా పాపని గుండెలకి హత్తుకొని కన్నీళ్ల పర్యంతమయ్యాడు. వీళ్ళని అలా చూస్తూ ఉంటే చందన కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఎందుకు మైథిలి, తండ్రి కూతుర్లని విడదీసి వాళ్ళని బాధ పెడుతూ నువ్వు బాధపడుతూ ఇంకెన్నాళ్ళు ఇలా ఉంటావు? అన్నయ్య తప్పు చేసిన మాట నిజమే, కానీ మారిపోయాడు. తన కళ్ళల్లో ఆ పశ్చాత్తాపం నీకిప్పటికీ కనిపించట్లేదా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. సరిగ్గా అప్పుడే చందన భుజం మీద ఎవరిదో చేయి పడింది. ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి షాక్ అయింది. భయంతో తన గుండె కొట్టుకోవడం ఆగిపోయిందేమో అనిపించింది తనకి ఆ క్షణంలో. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.